బ్రెజిల్ పర్యటనలో భాగంగా దేశ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులా డసిల్వాతో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఉగ్రవాదంపై భారత్, బ్రెజిల్ ఆలోచన ధోరణి ఒకేలా ఉందంటూ సంయుక్త ప్రకటన విడుదల చేశారు. పహల్గాం ఉదంతం తర్వాత భారత్కు సంఘీభావం తెలిపినందుకు బ్రెజిల్కు, డసిల్వాకు మోదీ ధన్యవాదాలు తెలిపారు. ఇరు దేశాల వాణిజ్యం, అంతరిక్షం, పునరుత్పాదక ఇంధనం, ఆహారం, ఇంధన భద్రత, మౌలిక వసతులు అభివృద్ధి, డిజిటల్ ప్రజావస్తులు, రక్షణ, భద్రత, ఆరోగ్యం, ఫార్మాస్యూటికల్స్, సంస్కృతి వంటి అంశాలపై 5 దేశాల అధినేతలు చర్చించారు. ఖనిజాలు, అధునాతన నూతన సాంకేతికతలు, కృత్రిమ మేధ, సూపర్ కంప్యూటర్లు అంశాల్లో సహకారం పెంపొందించుకోవడంపై చర్చించారు. ప్రస్తుతం $12 బిలియన్ ఉన్న వార్షిక ద్వైపాక్షిక వాణిజ్యాన్ని 5 ఏళ్లలో $20 బిలియన్ పెంచుకోవాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. ఇంధనం, వ్యవసాయం, డిజిటల్ వ్యవస్థలు, ఉగ్రవాదంపై పోరుపై సంయుక్త సహకారం కోసం 6 ఒప్పందాలు కుదుర్చుకున్నారు.